25 లక్షల కోట్ల పైనే మార్కెట్ ఉన్న ప్రపంచంలో నెంబర్ 1 ధనవంతుడిగా ఉండి రాజభోగాలు అనుభవించడం కంటే ప్రపంచ పటంలో భారతదేశ ప్రజలను నెంబర్ 1గా ఉంచాలని పెళ్లి కూడా చేసుకోకుండా దేశ భవిష్యత్తు కోసం కష్టపడి tata గ్రూప్ ద్వారా 9 లక్షలకు పైగా ఉద్యోగాలు ఇచ్చి లక్షల కుటుంబాలను పోషిస్తున్న కలియుగ దైవం మన రతన్ టాటా గారు. స్టోరీ ఏంటంటే ఆయన ఆస్తి కేవలం 3800 కోట్లు ఉండడానికి రతన్ టాటా గారు ఇప్పటి వరకు ఎంత దానం చేశారో తెలుసా? tata సంస్థలు సంపాదించే ఆదాయంలో 66% విద్య, వైద్యం, స్పోర్ట్స్, విలేజ్ డెవలప్మెంట్ కి ఇస్తూ, ఇవే కాకుండా స్టూడెంట్స్ చదువుకోవడానికి సరైన ఫెసిలిటీ లేని ఐఐటి బాంబేకి 7,700 కోట్లు, విదేశాల్లో భారతీయ విద్యార్థులు ఇబ్బంది పడకుండా అమెరికాలోని కార్నెల్ యూనివర్సిటీకి 200 కోట్లు, కోవిడ్-19 మహమ్మారిపై పోరాడేందుకు 1500 కోట్ల రూపాయలు దానం చేశారు. 1971 నుంచి ఇప్పటి వరకు tata గ్రూప్ 8 లక్షల కోట్లపైనే విరాళాలు ఈ ప్రపంచానికి అందించింది. పెద్ద గ్యాంగ్స్టర్, దేశానికే వెన్నుముక అయినటువంటి రతన్ టాటా గారిని చంపేస్తా అని బెదిరించి 4000 మంది కార్మికులను ఫ్యాక్టరీలో పనిచేయనివ్వకుండా ఆపేస్తే ఆ గ్యాంగ్స్టర్ కి బుద్ధి చెప్పి కార్మికులు తిరిగి పనిచేసేలా ఎలా చేశారో తెలుసా? స్టోరీ ఏంటంటే 1980లలో ఒక పెద్ద గ్యాంగ్స్టర్ తనకు రౌడీ మామూళ్లు కట్టాలని రతన్ టాటా గారిని ఎంత బెదిరించినా ఆయన లెక్క చేయట్లేదని ఫ్యాక్టరీకి వస్తున్న కార్మికుల మీద, అధికారుల మీద దాడి చేయించి ఫ్యాక్టరీకి వెళ్లి పనిచేస్తే చంపేస్తాం అని 200 మంది రౌడీలతో బెదిరించి కార్మికులను ఫ్యాక్టరీకి వెళ్లకుండా చేశాడు. ఈ రోజు వీడికి తలొగ్గితే వీడిని చూసుకొని ఇంకొంతమంది పుట్టుకొస్తారని కార్మికుల గుండెల్లో గ్యాంగ్స్టర్ భయాన్ని పోగొట్టడానికి స్వయంగా ఆయనే కొన్ని రోజులు ఫ్యాక్టరీకి వచ్చి కార్మికులతో కలిసి పనిచేశాడు. రతన్ టాటా గారి ధైర్యానికి జేజేలు పలికిన కార్మికులందరూ గ్యాంగ్స్టర్ ని లెక్క చేయకుండా ఫ్యాక్టరీకి వచ్చి పనిచేశారు.
ప్రజల్లో tata గారి పరువు తీసి ఆయన్ని అవమానపరిచి మమతా బెనర్జీ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి ఎలా అయింది? చివరకు tata గారిని మోడీ గారు ఎలా రక్షించారు? స్టోరీ ఏంటంటే పశ్చిమ బెంగాల్లోని సిపిఐ ప్రభుత్వం tata నానో ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకోవడానికి ప్రజల నుంచి 1000 ఎకరాల భూమిని సేకరించి tata మోటార్స్ కి అద్దెకు ఇచ్చింది. అయితే 40% మంది రైతులు మేము ఫ్యాక్టరీకి భూమిని ఇవ్వము అని tata గారికి వ్యతిరేకంగా ధర్నాలు చేయడం మొదలుపెట్టారు. రైతుల ఉద్యమాన్ని మమతా బెనర్జీ వాడుకొని బంగారం లాంటి భూములను రైతుల నుండి బలవంతంగా లాక్కుంటున్నారని tata గారికి సిపిఐ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు, నిరాహార దీక్షలు చేయడం మొదలుపెట్టింది. చివరకు ఈ ఉద్యమాలతో tata గారు విచారం చెంది నానో ఫ్యాక్టరీని గుజరాత్ కి మార్చారు. మోడీ గారు నానో ఫ్యాక్టరీకి భూమి కేటాయించడమే కాకుండా ఫ్యాక్టరీ 14 నెలల్లో పూర్తయ్యేట్టు పూర్తి సహాయం అందించారు. ఇలా మమతా బెనర్జీ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయింది.